నేను మీ సత్యనారాయణ. నా ఛానల్ పేరు దేశం కోసం ధర్మం కోసం. ఇక్కడ ఇక్కడ నేను చేసేటువంటి ప్రయత్నం ఏదైనా సరే ఉంటే ప్రజలందరికీ కూడా ఉపయోగపడేలాగా నా దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక కొద్దిపాటి పాటలు, ఒక మూడు వందలు నాలుగు వందల పాటలు సాహిత్యం అయితే ప్రజలకు అందిద్దాము అనే సదుద్దేశంతో నేను మొదలు పెడుతున్నాను. కాబట్టి ఈ ఛానల్ చూసేవారంతా కూడా అలాంటి సదుద్దేశంతో నేను చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని సదుద్దేశంతో మాత్రమే చూడగలరు. చాలామంది స్వరం పెట్టండి, సాహిత్యంతో పాటు స్వరం కూడా పెట్టండి అన్నారు. అయితే ప్రతి పాటకి కూడా రాగాన్ని, ఆ స్వరాన్ని, అక్షరాల్ని చూపిస్తున్నాను కాబట్టి హార్మోనియంలో అక్షరాలుగా మీరు ప్లే చేసుకోవాల్సి ఉంటుంది. స్వరం తయారు చేయడానికి నాకు సరిపడినంత సమయం ఉండదు కాబట్టి అన్యథా భావించద్దు. స్వరాన్ని తయారు చేసే సమయం నాకు లేదు, ఉండదు కూడా. ఎందుకంటే ముందు ముందు మరిన్ని కీర్తనలు మీకు అందించాలి, అదే ఉద్దేశంతో నేను ముందుకు వెళ్తున్నాను. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. స్వరం అనేది ఇవ్వాలంటే నాకు సమయం ఎక్కువ పడుతుంది ప్రతి పాటకి కూడాను. కాబట్టి స్వరాన్ని కాదు, ఒక శృతిని, ఆ రాగంలో ఉన్నటువంటి శబ్దాలని, అంటే సరిగమ పదని అనే అక్షర అనేటువంటి అక్షరాలను చూపిస్తాను. దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళండి. నాకు సమయం తక్కువగా ఉంటుంది కాబట్టి వీలైనంత సమయంలో కేవలం సాహిత్యం మాత్రమే నేను అందించగలను. స్వరం కావాలి అంటే పర్సనల్గా మీరు నాకు ఫోన్ చేసి నా ఇంటికి వచ్చినట్లయితే నేను మీకు ఇచ్చినటువంటి అన్ని పాటలకి కూడా స్వరాన్ని స్వరపరిచి ఆ కూర్చినటువంటి స్వరాన్ని మీకు పేపర్ మీద రాసి అందించగలను. స్వస్తి.